నటి సమంత హీరో నాగ చైతన్యాని రెండు వేల పదిహేడులో మ్యారేజ్ చేసుకోగా కొన్ని కారణాల వల్ల వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు.
హీరో నాగ చైతన్య గత ఏడాది నటి శోభితాన్ని రెండో మ్యారేజ్ చేసుకోగా ఈ ఏడాది డిసెంబర్ ఫస్ట్ న నటి సమంత కూడా డైరెక్టర్ రాజ్ ని రెండో మ్యారేజ్ చేసుకున్నారు. నటి సమంత, డైరెక్టర్ రాజ్ ఇద్దరిది కూడా రెండో వివాహం కావడం విశేషం. అలాగే వీరిద్దరికి కూడా మధ్య ఏజ్ గ్యాప్ పన్నెండు సంవత్సరాలు. వీరిద్దరి వెడ్డింగ్ ఫొటోస్ కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత నటి సమంత తన మూవీస్ లో తను చాలా ఫుల్ బిజీగా ఉందనే చెప్పాలి. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే నటి సమంత ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న two thousand twenty five year end photos అంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. సమంత షేర్ చేసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ లో తన వెడ్డింగ్ లోని కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ పిక్స్ ని షేర్ చేసుకుంది. అలాగే తన భర్త రాజుతో ఉన్న కొన్ని పిక్స్ ని కూడా షేర్ చేసుకుంది సమంత. ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా సమంత న్యూ జర్నీకి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పిక్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.